చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్నన్ ఆ చదువు నిరర్ధకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్ పదునుగ మంచి కూర నలపాకము చేసిననైనా పదునుగ మంచి కూర నలపాకము చేసిననైనా అందు ఇంపొదవెడు ఉప్పులేక రుచి పుట్టగ నేర్చునటయ్యా భాస్కరా. మారద వెంకయ్య గారి భాస్కర శతకంలోని పద్యం ఇది. ఎంత మంచి కూర వండినా కూడా, ఎంత మంచి వంటకం వండినా కూడా అందులో ఉప్పు లేకపోతే ఏ విధంగా అయితే రుచిగా ఉండదో ఆ కూర, అదే విధంగా ఎంత చదువు చదివినా ఆ చదువులో రసజ్ఞత లోపిస్తే, సంస్కారం లోపిస్తే, వినయము, విధేయత, వివేకము లేకపోతే మరి ఆ చదువు నిరర్ధకం అవుతుంది. తగిలి మదంబుచే నెదిరి తన్ను నెరుంగక దొడ్డవానితో పగగొని పోరుటెల్లన్ అతి పామరుడై చెడుటింతెగాక తానెగడి జయింపనేరడది నిక్కము తప్పదు ధాత్రిలోపలన్ తెగి ఒక కొండతో తగరు ఢీకొని తాకిననేమి భాస్కరా. ఒక పొట్టేలు సాహసంతో తెగించి తను ఒక పర్వతం దగ్గరికి వెళ్ళి తన తలతో గుద్దినట్టయితే అది తల పగిలి చచ్చిపోతుంది, కానీ పర్వతంతో అది విజయం సాధించలేదు. అట్లాగే ఒక బలహీనుడు పగతో శత్రుత్వం పూని ఒక బలవంతునితో శత్రుత్వం పూనినట్టయితే తప్పకుండా తనకు కీడు కలుగుతుంది, చివరికి ప్రాణాల మీదికే తెస్తుంది. పలుమరు సజ్జనుండు ప్రియ భాషలె పల్కు కఠోర వాక్యముల్ పలుకడు ఒకానొకప్పుడవి పల్కిన కీడును కాదు నిక్కమే చలువకు వచ్చి మేఘుడొక జాడను తా వడగండ్ల రాల్చినన్ శిలలగు నోటు వేగిరమే శీతల నీరముగాక భాస్కరా. చలువకు వచ్చిన మేఘము ఒకానొక దగ్గర వడగండ్ల వానను కురిపిస్తే, రాళ్ల వర్షాన్ని కురిపిస్తే ఆ రాళ్ళు వెంటనే కరిగిపోయి చల్లని నీరుగా మారుతుంది, కానీ అట్లాగే రాళ్లలాగా ఉండవు. అలాగే మంచివాడు ఎల్లప్పుడూ మంచి చేయడానికే మంచి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడప్పుడు ఎప్పుడైనా కఠినంగా మాట్లాడినా కూడా అవి మనకు హానిని తలపెట్టే విధంగా అయితే ఉండవు.